చెల్లెళ్ళారా, ఈ నెల 27వ తేదీన మన ప్రగతిశీల మహిళా సంఘం 7వ మహాసభలు శ్రీకాకుళం అంబేద్కర్ భవన్లో జరుగుతున్నాయి. మీరందరూ వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని కోరుచున్నాం. 1974లో ఏర్పడుతున్న జార్జిరెడ్డి అమరత్వంతో పురుడు పోసుకున్నటువంటి ఈ ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీల కోసం, స్త్రీల హక్కుల కోసం, స్త్రీల రక్షణ కోసం అనేక త్యాగాలతో నిర్మల, అంకమ్మ, సరస్వతుల వంటి అనేక మంది, జయక్క, చంద్రక్కల వంటి అనేక మంది త్యాగాలతో ఈ మహిళా సంఘం ఎక్కడైతే మహిళలకు అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే మహిళలకు రక్షణ లేకుండా ఉందో అక్కడికి వెళ్ళి మా గొంతులు విప్పి వాళ్ళకి ఆసరాగా నిల్చుని ఆ సమస్యల పరిష్కారం అయ్యే వరకు మా పోరాటాలు, మా మహిళా సంఘం పోరాటాలు ఉంటాయి. ఆ పోరాటాల్లో భాగంగానే ఈ నెల 27వ తేదీన మన శ్రీకాకుళంలో జరుగు 7వ మహాసభను ఇక్కడ ఉన్నటువంటి పెద్దపాడు గ్రామ ప్రజలందరూ, మహిళలందరూ విజ్ఞప్తి విజయవంతం చేస్తారని, దానికి కనీసం కావలసినటువంటి అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేస్తారని మా ప్రగతిశీల మహిళా సంఘం శ్రీకాకుళం జిల్లా కమిటీ తరఫున కోరుతున్నాం. అక్క మాట్లాడు 2 నిమిషాలు.
ఈరోజు మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలకు, పితృస్వామిక వ్యవస్థకు వ్యతిరేకంగాను ప్రగతిశీల మహిళా సంఘం 50 వసంతాలుగా పోరాటాలు జరుపుతున్నాం. అదేవిధంగా ఈ పితృస్వామిక వ్యవస్థ, మనువాద వ్యవస్థ నాశనం అయ్యే వరకు కూడా ఈ ప్రగతిశీల మహిళా సంఘం తరపు నుంచి మహిళలందరం కూడా ఐక్యంగా ఉండి పోరాటాలు చేస్తామని చెప్పి, అదేవిధంగా 27వ తేదీన ప్రగతిశీల మహిళా సంఘం 7వ మహాసభ అంబేద్కర్ విజ్ఞాన మందిరం ఇల్స్పురంలో జరుగుతున్నది. మరి మహిళలందరూ ఏకమై ఆ మహిళా సంఘాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
POW జిందాబాద్.
అదేవిధంగా ఎక్కడైతే మహిళలకి అన్యాయం జరుగుతుందో, ఇప్పుడు కలకత్తాలో ఆర్జీ కాలేజీలో ఒక ట్రైనర్ డాక్టర్ కి ఈ రోజు రేప్ చేసి, హత్య చేసి, అత్యాచారంగా ఆవిడకి చంపితే ఈ రోజు వరకు కూడా ప్రభుత్వాలకి కొంచెం కూడా చలనం లేదు, పట్టించుకోవట్లేదు. పట్టించుకున్న ఆ ముద్దాయిలు ఎవరో కనిపెట్టలేని పరిస్థితి ఈ రోజు ఉంది. మరి అదే విధంగా పండు ముసలిదాని నుంచి మరి ఉయ్యాట్లో పడుకున్న బిడ్డ వరకు కూడా రక్షణ కల్పించవలసిన ప్రభుత్వాలు ఈ రోజు విఫలమవుతున్నాయి. అదే కాకుండా ప్రజలకైతే ప్రభుత్వాలు ఏ రకమైన హామీలు ఇచ్చారో ఎలక్షన్ ముందర ఆ హామీలన్నీ నెరవేర్చాలని, ఆ హామీలకు వ్యతిరేకంగా మేమందరం కూడా అవి సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పోరాడతామని చెప్పి, ఏవైతే సూపర్ 6 మన రాష్ట్రంలో అమలు చేస్తామని ప్రభుత్వం ఎంతవరకు అవి అమలు చేయ పూనుకోవట్లేదు. దానికి కూడా వ్యతిరేకంగా మేము ఈ రోజు ప్రగతిశీల మహిళా సంఘం ఏడో మహాసభలో తీర్మానం చేయబోతున్నాం. కాబట్టి మహిళలందరూ ఐక్యంగా ఉండి ఏవైతే సూపర్ 6 మనకి ఇచ్చారో ఆ పథకాలన్నీ అమలు అయ్యే వరకు కలిసికట్టుగా పోరాడాలని చెప్పి నేను ప్రగతిశీల మహిళా సంఘంగా పిలుపునిస్తున్నాను. శ్రీకాకుళం జిల్లా నేను అధ్యక్షురాలిని, సబలాపురం కృష్ణవేణి, పెద్దపాడు ఈ గ్రామంలో జరుగుతున్నది.
POW జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
POW జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
జోహార్ శ్రీకాకుళం మహిళా అమర వీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ శ్రీకాకుళం మహిళా అమర వీరులకు.
జోహార్, జోహార్. కల్పించాలి, కల్పించాలి. మహిళలపై జరుగుతున్న హత్యలకి, అత్యాచారాలకి వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పితృస్వామిక వ్యవస్థ నాశనం అయ్యే వరకు పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పితృస్వామిక వ్యవస్థ నాశనం అయ్యే వరకు పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. నశించాలి మనువాదం.
నశించాలి, నశించాలి.
మనువాద వ్యవస్థ నశించాలి.
నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి మహిళా పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మహిళల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శ్రీకాకుళంలో జరిగే 27వ తేదీని ఏడో మహాసభను జయప్రదం చేయండి.
చేయండి, చేయండి.
27వ తేదీన జరిగే POW మహాసభను జయప్రదం చేయండి.
చేయండి, చేయండి.
ప్రగతిశీల మహిళా సంఘం ఏడో మహాసభను శ్రీకాకుళంలోనే జరిగేదానికి జయప్రదం చేయండి.
చేయండి, చేయండి.
మహిళలందరూ ఐక్యంగా పోరాడాలి.
పోరాడాలి, పోరాడాలి. పెద్దపాడు మహిళలకు, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ మా ప్రగతిశీల మహిళా సంఘం తరఫు
వర్ధిల్లాలి మహిళా పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మహిళల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మహిళల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మహిళల సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
కనీసం కనీస వేతనం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మహిళలకు కనీస వేతనం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మహిళలకు.